Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబ స్నేహితునితో తలెత్తే మనస్పర్ధను, అపోహను వెంటనే తొలగించండి. ఇక మీరు ఈ విషయంలో ఏ విధమైన తాత్సారం చేసినా పరిస్థితులు ప్రతికూలించడమే కాకుండా మీ ఇద్దరి బాంధవ్యాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. మీ గురించి మీరు నచ్చ చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండి మంచి పదజాలాన్ని ఉపయోగించండి.
మేషరాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం అధికమైన ఆవేదనతో ఉన్నట్లు గ్రహిస్తారు. ఈ వ్యక్తి కొంత ఎక్స్ట్రా శ్రద్ధను, జాగ్రత్తను, దయార్ద్ర హృదయాన్ని కోరుకుంటున్నట్లున్నది మీ దగ్గర నుండి. అతనితో మీరు కొన్ని ఎక్స్ట్రా గంటలు టైం తీసుకుని కాలక్షేపం చేయగలిగితే ఈ రోజు డాక్టర్ చెప్పింది కూడా అదే అవుతుంది.
మేషరాశి కెరియర్.
ఈరోజు పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ పూర్తవుతాయి. చేయవలసిందల్లా కేవలం వాటిని ఒకసారి చివరిసారిగా పరిశీలించటమే. ఒక వరుస క్రమంలో పెడుతూ మీలో కొందరు డిపార్ట్మెంట్ను మారాలనుకునేవారు ఈరోజు ఆ పనిని చేయవచ్చు.
మేషరాశి ఫైనాన్స్.
మీరు మీ సొంత వ్యాపారాన్ని నడుపుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజు మీకు లాభసాటి అయిందని ఆశించవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి లేదా మీ కంపెనీని ప్రమోట్ చేయడానికి కానీ ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో కళ్ళు విశాలంగా తెరిచిపెట్టుకుని గమనిస్తూ ఉండండి. ప్రస్తుతం అనుకోని లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వస్తూ ఉండే అవకాశాలను ఉపయోగించుకుంటూ లబ్ధిని పొందడానికి ప్రయత్నించండి.
మేషరాశి హెల్త్.
మీ ఆరోగ్యం, బరువుకు సంబంధించిన సమస్యల గురించి మీరు ఈరోజు ఒక డాక్టర్ వద్ద కానీ న్యూట్రిషన్ వద్ద కానీ పరీక్షలు చేయించుకోవాల్సిన రోజు. మీరు సక్రమంగా పాటిస్తూ అమలు చేస్తూ ఉండే ఏ ప్లాన్ అయినా సరే మిమ్మల్ని దీర్ఘకాలపు ఫిట్నెస్ లక్ష్య సాధన వైపు తీసుకెళ్లేట్లే చూసుకోండి. అలాగే అది మీకు అప్పటికప్పుడు ఆ క్షణంలో సాధించేటటువంటిది కాదని గ్రహించండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సామెతను గురించి తెలుసుకోండి. అందుచేత మీరు ఈ రోజు నుంచి ఆరోగ్య విషయంలో పెట్టే పెట్టుబడి మీ భవిష్యత్తుకై ఒక దీర్ఘకాలపు పెట్టుబడి వంటిదని గ్రహించడం మర్చిపోకండి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి మీ దినచర్యలో యోగాభ్యాసాన్ని కూడా జత చేయడం పరిశీలించండి.
వృషభ రాశి ఓవర్వ్యూ.
కొంతకాలం క్రితం మీరు పోగొట్టుకున్న వస్తువు తిరిగి మీకు లభిస్తుంది. అనుకోకుండా ఉండేవి ఈరోజు. అదేమైనా చిరకాలం పదిలంగా ఉంచుకోవాల్సిన బహుమతా, లేక మీకు ఆప్తులు ముఖ్యులైన వారిచ్చే ఒక సావనీరా, చివరకు పోగొట్టుకున్న ఒక డాక్యుమెంట్ కాకపోవచ్చు కావచ్చు, లేకపోతే సర్టిఫికెట్ కావచ్చు. ఏది ఏమైనా మీరు పోగొట్టుకున్న వస్తువు తిరిగి పొందే మధురమైన రోజు ఇది.
వృషభ రాశి రొమాన్స్.
ఈ రోజు మీకు కాస్తంత సహాయం, సపోర్టు మీ భాగస్వామి వద్ద నుండి కావాలని కోరుకుంటారు. అతను కూడా దానిని మీకు అందివ్వడానికి సంతోషిస్తాడు.
వాళ్ళు వాస్తవంగా ఈరోజు మీ ఆప్తులపై ఆధారపడి ఉండటాన్ని గురించి భయపడకండి, ఎందుకంటే ఆ వ్యక్తి మీకు సహాయం చేయడానికి అంగీకరిస్తూ సిద్ధంగా ఉంటాడు. ఎల్లవేళలా మీరు చేపట్టిన ఈ వ్యాపకంలోనైనా సరే. ఇవన్నీ కూడా మీరు చేసిన కృషి, పడ్డ శ్రమకు అందిన ఫలితాలు. ఈనాడు మీరు వాటిని తిరిగి అనుభవిస్తున్నారు.
వృషభ రాశి కెరియర్.
ప్రభుత్వ సర్వీసులో చేరాలనే కుతూహలం మీకు ఉంటే మీకు ఒక ముఖ్యమైన పొజిషన్ లభించే అవకాశం కనిపిస్తోంది. అటువంటి ఆదర్శవంతమైన పొజిషన్ కోసం వెతకండి. మీ రెజ్యూమ్ను ఇప్పుడే పంపించండి. మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ వస్తుందని మీకు గట్టి నమ్మకం ఉంది కాబట్టి. ప్రభుత్వ ఉద్యోగం నుండి ప్రైవేటు ఉద్యోగంలో చేరడానికి ఈరోజు మీకు చాలా అనువైనది.
వృషభ రాశి ఫైనాన్స్.
మీరు మీ సొంత వ్యాపారం కలిగి ఉంటే ఈరోజు మీ వ్యాపార పరిధిని, కార్యకలాపాలను విస్తరీకరించడాన్ని పరిశీలించవచ్చు. దీర్ఘకాలంలో మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి పునాదిని వేసుకుంటూ ఈరోజు మీ యాజమాన్యం వారిని మీ జీతాన్ని పెంచమని అడగటానికి వివిధ మార్గాలను అన్వేషిస్తూ ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నట్లయితే అధిక బాధ్యతలను చేపట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేస్తూ మీ పనిని ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధమైన వ్యూహం మీకు లాభాలను తెచ్చిపెడుతుంది.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీ ఉద్రేకాన్ని అదుపులో పెట్టుకోండి. ఈరోజు మీరు ఒక ఉన్నత స్థాయి అధికారితో ఉద్రేకాన్ని, విచక్షణను పోగొట్టుకునే అవకాశం కనిపిస్తోంది కాబట్టి మీరు విశ్రాంతి లేనట్లు ఫీల్ అవుతూ పని మీద సరిగ్గా దృష్టిని పెట్టలేకపోవచ్చు. ముఖ్యంగా ఈ మూడ్లో నుండి బయటపడేదాకా మీరు ప్రశాంతంగా ఉండడం చాలా శ్రేయస్కరం మీకు. మీరు మీ భాగస్వామితో కానీ లేక మీ జీవిత భాగస్వామితో కానీ మాట్లాడుతున్నప్పుడు చాలా ప్రశాంతంగా, సౌమ్యంగా మాట్లాడండి.
మిథున రాశి ఓవర్వ్యూ.
వ్యక్తిగత ప్రమాదం దృష్ట్యా మీరు ఈ రోజు కొన్ని ఎక్స్ట్రా భద్రతా చర్యలు, ముందు జాగ్రత్తలు తీసుకోవలసిన అగత్యం ఉంది. చాలా జాగ్రత్తగా, మెలకువగా ఉండండి. మీ మీద దాడి జరగడమో లేక మీ ఇంటికి రావటమో జరిగే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఈరోజు మీ ఇంటికి ఎవరైనా దౌర్జన్యం చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ భద్రత పైన మీరు ఎంతో దృష్టి పెట్టండి.
మిథున రాశి రొమాన్స్.
చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ భాగస్వామిని కలిసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి ఈరోజు. ఇది మీకు మీ యొక్క ప్రణయభరితమైన బంధాన్ని తిరిగి పటిష్టం చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది. మీ ఇద్దరు మీ సాహచర్యంతో సంతోషాన్ని పంచుకోవడానికి ముందుగా మీరే చొరవ తీసుకోవటం అవసరం. మీరిద్దరూ కలిసి గడిపిన మధుర క్షణాలను, తీపి జ్ఞాపకాలను తిరిగి గుర్తు చేయటం వల్ల మీకు చాలా లాభం చేకూరుతుంది.
మిథున రాశి కెరియర్.
ఆఫీసులో ఉండే మీ సహోద్యోగులతో కొంతసేపు మీరు ఎంజాయ్ చేసే టైం ఈరోజు. అయితే పని గురించి మాత్రం ఏ విధమైన చర్చలు చేయకండి. ఈ టైంలో మీరందరూ బయట సరదాగా కాలక్షేపం చేయవలసినటువంటిది.
అన్ని విషయాలను తేలికగా తీసుకుంటూ మంచి టైంని గడిపేయండి.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు వజ్రాలు, నగల తయారీ పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే ఈ రోజు మీకు చాలా లాభదాయకమైన రోజని, మీరు చేసే పనిలో వృద్ధి కనిపిస్తుందని గమనిస్తారు. మీ కంపెనీ దాని పరిధులను దాటి విస్తరింపు చేసుకునేందుకు ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో వెతకండి. మీ బిజినెస్ టర్నోవర్ని ఇంకా పెంచుకోవచ్చు. మీరు ఈ విధంగా వచ్చిపడే ఆర్థిక వనరులను ఆదా చేయండి రేపటి రోజు కోసం.
మిథున రాశి హెల్త్.
ఈరోజు విశ్రాంతిని తీసుకుంటూ రిలాక్స్ అవ్వాల్సిన రోజు మీకు. మందకొడిగా బద్ధకంగా ఉండవలసిన రోజు కాదు. దీనికి బదులుగా నిద్ర మీద, మానసిక శారీరక అలసత్వంపై దృష్టి పెట్టవలసిన రోజు. ఈ మాదిరి విశ్రాంతి, రిలాక్స్ అవటం అన్నవి మీ మైండ్కు, శరీరానికి చాలా మేలు చేస్తాయి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఆకర్షణను, చలాకితనాన్ని ఉపయోగించే క్రొత్త స్నేహితులను కలుసుకుంటారు. మీరు చేయవలసిందల్లా మీరే ముందడుగు వేసి చొరవ తీసుకోవటం అంతే. అలాగే సంభాషణలోకి దింపండి. మీ క్రొత్త మిత్రులను ఉండేటటువంటి కనిపిస్తున్న సూచనల మేరకు మీరు జీవితాంతం కలిసి ఉంచేలా ఆ స్నేహాల్ని అభివృద్ధి పరచుకోండి. వీరే మీకు భవిష్యత్తులో ఎంతో సహాయం చేస్తారు.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ ప్రణయ జీవితంలో తలెత్తే కొన్ని అంశాలను గురించి జాగ్రత్తగా ఉండండి. ఇవి మీకు మీ భాగస్వామికి మధ్య రావచ్చు, లేకపోతే మీ తల్లిదండ్రులకు మీ భాగస్వామికి మధ్య రావచ్చు. అది ఒక చిన్న అపోహ, అపార్థం వంటిదైనా అయి ఉండవచ్చు, లేకపోతే ఒక చిన్న కలహమైనా కావచ్చు. కానీ ఇది ఇంటిలో ఉండే సమతౌల్యాన్ని పాడు చేయవచ్చు. ఇద్దరి మధ్య విషయాలను చక్కదిద్దడానికి మీరు కొంత టైంను వినియోగించడానికి ప్రయత్నించండి.
కర్కాటక రాశి కెరియర్.
ఈ టైంలో మీ పనులన్నీ బాగానే జరిగిపోతూ ఉంటాయి. అయితే మీ పనితనం, నైపుణ్యం ఇంకా ఎక్కువగా ఉండాలన్నా, లేక మీ పేరు ప్రఖ్యాతులకు ప్రజలలో గుర్తింపు లభించాలన్నా మీరు కాస్త ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఉద్యోగంలో మీ అవకాశాలను మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి పథంలో మీ మార్గాన్ని సుగమం చేసుకుంటూ ముందుకు సాగిపోవడానికి ఇది ఒక మంచి ముఖ్యమైన ఆయుధం వంటిది. మీ లక్ష్యాలను సరైన పద్ధతిలో నిర్దేశించుకోండి. వ్యూహాత్మకంగా మీ శ్రోతలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా తొందరలోనే మీకు సత్ఫలితాలు కనిపిస్తాయి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీరు క్రొత్త ఇంటికి లేక కొంత ఆస్తిపై పెట్టుబడి పెట్టాలన్నా మీరు కాంట్రాక్టులను చదువుకోవడంలో కాస్త ఎక్స్ట్రా అప్రమత్తంగా శ్రద్ధగా ఉండండి. అలాగే ఇతర సంబంధిత డాక్యుమెంట్ల విషయంలో కూడా చిన్న చిన్న తప్పులు మీకు పెద్ద తలనొప్పిగా పరిణించవచ్చు. అందుచేత ఇటువంటి తప్పులను పట్టుకొని సరిదిద్దుకోవడం వల్ల ఈ రోజు మీకు సంభవించబోయే ఖరీదైన సమస్యలను తప్పించవచ్చు భవిష్యత్తులో. మీరు ఈ రోజు ఒక ప్రూఫ్ రీడర్ గాను లేక మీరే ఎడిటర్ ఎడిటర్ గాను పనిచేయండి.
కర్కాటక రాశి హెల్త్.
ఈ రోజు మీ చుట్టూ ఉండే మీ కుటుంబ సభ్యుల మరియు సోషల్ సర్కిల్స్లో ఆరోగ్యం గురించి గమనించవలసిన రోజు. మీ స్వంత ఆరోగ్యం చాలా బాగుందని మీరు సంతోషపడతారు. కానీ ప్రస్తుత తరుణంలో మీ ఆప్తులు ఆరోగ్యంగా లేరని వచ్చే సంకేతాన్ని మీరు గమనించండి. ఏదైనా ఒకటి మాట్లాడండి వెంటనే.
చివరికి మీరు చేసిన దానికి వారెంతో ఆనందిస్తారు.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చాలా నిరుత్సాహంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎవరినైతే మీ స్నేహితులని భావిస్తున్నారో వారే మీ గురించి మీ వెనుకాల చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే అటువంటి పరిస్థితిపై అతిగా రియాక్ట్ అవ్వకండి. అటువంటి పరిస్థితిని కామ్గా, తెలివిగా, నెమ్మదిగా జోక్యం చేసుకొని పరిష్కరించుకోండి.
సింహరాశి రొమాన్స్.
మీ హృదయంలో ఉండే భావాలను, కోరికలను వాస్తవంగా మీ భాగస్వామికి తెలియజేయడం మీ సంబంధ బాంధవ్యాలలో ఒక క్రొత్త ఊపిరిని నింపుతుంది. ఇది మీరు మోస్తూ ఉండే మానసిక బరువును తగ్గించివేయడమే కాకుండా ప్రేమభరితమైన భావావేశాలను, అభిప్రాయాలను మీరిద్దరూ పంచుకోవటానికి మార్గాన్ని చూపిస్తుంది. దాపరికం లేని నిజ నిజాయితీతో కూడుకుని ఉండే మీరిద్దరూ పంచుకుంటూ ఉండే కమ్యూనికేషన్ నుండి మీ సంబంధ బాంధవ్యాలు చాలా మెరుగవుతాయి ఈరోజు.
సింహరాశి కెరియర్.
అడ్మినిస్ట్రేషన్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి ఆఫీసులో స్వాగతింపదగ్గ మార్పులు వస్తాయి ఈరోజు. ఈ మధ్యనే మీ దృష్టిని మరల్చే చర్యలు కనిపించకుండా మాయమైపోయినప్పటికీ మీరు చివరికి మీ పని మీదే ఫోకస్ చేయగలరు. చెవిలో పెట్టుకున్న ఇయర్ ప్లగ్స్ను తీసివేసి ఈరోజు సహజమైన నిశ్శబ్దంలో పనిచేయవచ్చు. మీరు ఇటువంటి ఉత్పాదకతతో కూడుకొని ఉండే టైంను ఎంజాయ్ చేయండి.
సింహరాశి ఫైనాన్స్.
ఆర్థిక పరంగా ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీరు పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ ఎదుర్కొనే అవసరం లేదు. అలాగే మీరు డబ్బు సంపాదించే ఆధారం స్థిరంగా, దృఢంగానే ఉన్నట్లు గమనిస్తారు. అయితే పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందిలే అని అనుకోకండి. అందులో కొంత సొమ్మును తీసి బ్యాంకులో జమ చేయటం మర్చిపోకండి. పెద్ద పెద్ద కొనుగోళ్లు చేసేటప్పుడు అరువు పద్ధతిని గురించి పూర్తిగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండండి.
సింహరాశి హెల్త్.
ఈ రోజు మీరు ఉల్లాసంగా, ఉత్సాహంతో ఉరకలు వేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక ప్లాన్ ప్రకారం జరిగిపోతూ ఉంటుంది. ఈ ప్రోత్సాహకరమైన మీ వైఖరి అందరినీ ఆకర్షిస్తుంది. అలాగే మీలోని ఓపిక, కఠోర శ్రమ మీ వ్యక్తిగత మరియు సాంస్థిక లక్ష్యాలను సాధించగలిగేటట్లు చేస్తాయి. శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్న ఈ టైంను ఉపయోగించుకొని కొద్దిగా వ్యాయామం చేయండి. అలాగే మీరు నిర్వహించుకోగలిగే ఓ ఆరోగ్యకరమైన దైనందిన జీవితాన్ని ప్రారంభించండి.
కన్యారాశి ఓవర్వ్యూ.
మంచి స్నేహితులు మీకు నిజాయితీగా జవాబులను ఇవ్వగలరు. మీ జీవిత శైలిని మెరుగుపరుచుకోవడానికి వారి వద్ద నుండి పాజిటివ్ ఫీడ్బ్యాక్ను తీసుకోండి. మీరు మిమ్మల్ని సమర్థించుకునే విధంగా మాట్లాడకండి. అది మీ ప్రగతికి అవరోధం కలిగిస్తుంది. అయితే వారిని కూడా గ్రుడ్డిగా నమ్మితే నష్టాలను ఎదుర్కొనే సమయం రావచ్చు.
కన్యారాశి రొమాన్స్.
ఈ రోజు మీరు చూసిన భావి భాగస్వాముల యొక్క వ్యక్తిత్వపు లక్షణాలను చూసి కాస్త నిరుత్సాహపడి ఉండవచ్చు మీరు.
ఎంచుకోవడంలో మీరు చాలా జాగ్రత్తను వహిస్తూ మిమ్మల్ని ప్రసన్నం చేసుకోవాలంటే చాలా కష్టమైన పని అన్నట్లు ఉంటారు మీరు. మీరు నిర్ణయించిన ప్రమాణాలను అతిగా తగ్గించి వేయడం సరైనది కాకపోయినా మీ జీవిత భాగస్వామిని వెతకటంలో మీరు కొంచెం వాస్తవిక దృష్టితో ఉండాల్సి ఉంటుంది. పరిపూర్ణత కోసం మీరు ఇంకా వెతకడం కొనసాగిస్తూ ఉంటే మీరు తప్పకుండా డిసప్పాయింట్ అవుతారు. మీ దృష్టిని ఆకర్షించాలని ఎవరో ప్రయత్నం చేస్తున్నట్లు మీరు గమనించవచ్చు ఈరోజు.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిచేసే చోట మీ యొక్క ఉద్రేకాన్ని అదుపు తప్పకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఓపికను సహనం కావాలంటే చాలా కాలం పడుతుంది. మీకు ఇప్పుడు సహనంతో ఓపికతో ఉండవలసి ఉంది. మీలో కొందరు కొన్ని చక్కటి ఆఫర్లను తిరస్కరిస్తూ ఉండవచ్చు, ఎందుకంటే మీరు ఇంకా మంచి అనువైన ఉద్యోగాల కోసం ఆఫర్లను ఆశిస్తున్నారు కాబట్టి. ప్రస్తుతం మీకు అనువైన మంచి అవకాశం ఒకటి కావలసి ఉంది. కేవలం ప్రస్తుతానికి మాత్రమే అన్న విషయాన్ని మర్చిపోకండి. దీర్ఘకాలంలో ఇదే మిమ్మల్ని మీరు ఆశించే పర్ఫెక్ట్ పొజిషన్కు తీసుకెళ్లగలదు.
కన్యా రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరెన్నడూ ప్రయత్నించని పెట్టుబడులలో సొమ్మును పెట్టాలని కోరుకుంటూ ఉన్నట్లు గమనిస్తారు. మీ దగ్గర కొంత అదనపు సొమ్ము ఉండి ఉండవచ్చు. మీరు దానిని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని యోచిస్తూ ఉండవచ్చు. కానీ ఇంతకు ముందు ఎన్నడూ షేర్లను ఉంచుకోలేదు మీరు. ఇటువంటి పెట్టుబడుల వల్ల కలగబోయే నష్టాలు ఏమైనా వస్తే వాటిని మీరు భరించగలరు అనుకుంటే అది మీకు లాభాలను తీసుకువస్తుందనే ఆశతో మీరు పెట్టుబడి పెట్టినప్పటికీ మీరు ఈరోజు ముందుకు సాగిపోయి కొన్ని మంచివని భావించిన షేర్లలో పెట్టుబడి పెట్టండి. చివరికి మీరు చేసిందే సరైన పని అని తెలుసుకుని ఆనందిస్తారు తర్వాత.
కన్యా రాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీరు బరువు సమస్యతో బాధపడుతూ ఉంటే మీరు యోగాను మీ వ్యాయామ విధానంలో మిళితం చేస్తూ ఒక అభ్యాసంలో పాల్గొంటూ ఉండాలి. మీ మైండ్ను శరీరాన్ని కూడా సరైన రీతిలో సరైన పద్ధతిలో ఉంచుకోవాలంటే మీ యొక్క ఆవేశమైన ఆవేశం పైన మీ యొక్క తీవ్రమైన వాంఛ కోరిక పైన పట్టు సాధించవలసి ఉంటుంది. దీనిని సాధించడానికి యోగా, ధ్యానం మీకు చాలా తోడ్పడగలవు. అదే సమయంలో వివిధ కోణాల్లోంచి మీ సమస్యను పరిశీలించి చక్కదిద్దటానికి ప్రయత్నించండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంలో సంభవించిన ఒడిదుడుకులను గురించి చర్చించాలని మీరు ఒక సలహాదారుడు కోసం వెతుకుతూ ఉండే అవకాశం ఉంది. ఈ సమస్యల నుండి మిమ్మల్ని సులువుగా తప్పించే మార్గాన్ని సూచించే విధంగా మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి ఒక మంచి వ్యక్తి కోసం వెతకండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ మనోభావాలు మీరు ప్రేమించే వారితో సరితూగడం లేదని మీరు గమనిస్తారు. ఇటువంటి పరిస్థితి మీరు ఏమాత్రం ఎంజాయ్ చేయలేరు కూడా. ఈ పరిస్థితిని చక్కబెట్టేందుకు మీ అహాన్ని దర్పాన్ని కాసేపు ప్రక్కకు పెట్టండి. అటు తరువాత మీరిద్దరూ అమితంగా ఇష్టపడే పనులనే చేయండి. ఎందుకంటే అటువంటి పనులు మీ అనుబంధాన్ని ఇంకా పదిలపరిచి కొనసాగేటట్లు చేస్తాయి కాబట్టి. అలాగే మీ ఇద్దరి మధ్య ఎంతో మంచి సదవగాహన కూడా ఈరోజు మీ ఆప్తులతో ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించండి.
తులారాశి కెరియర్.
ఇంజనీరింగ్ కోచింగ్ క్లాసులు తీసుకుంటున్న వారు లేక సీఏకు ప్రిపేర్ అవుతున్న వారు తాము ప్రిపేర్ అవుతున్న స్థాయిని చూసి సంతోషిస్తారు. ఈ రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఇంకా మంచి అవకాశాలను పొందవచ్చు. ఉన్నత ఉద్యోగాలలో ఒకవేళ మీరు మారాలని ఆశ ఉంటే ఈ రోజు ఒక కన్సల్టెంట్తో మాట్లాడటానికి ఇది మంచి టైము.
తులారాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక సంపాదనను పెంచుకోవటానికి సంబంధించినంత వరకు మీలో ఉన్న బలమైన పట్టుదల, దీక్ష మీకు సహకరిస్తాయి. మీరు చేసే ప్రతి పని మీద కూడా ఫోకస్ చేస్తూ మనసును కేంద్రీకరించాల్సి ఉంటుంది. ప్రస్తుత సమయంలో మీ ఆర్థిక లక్ష్యాలను సాధించుకోవటంలో ఉండే సృజనాత్మక శక్తి మరియు అనుభవం మీకు వీలుని కలిగిస్తాయి. ఆర్థిక లాభాలను ఆర్జించడంలో మార్పును తీసుకురావడానికి క్రొత్త దారులను తొక్కుతూ ఉండండి. ప్రోత్సాహకరమైన దృక్పథం మరియు శక్తి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. మీ సీనియర్లందరితోటి మంచి సంబంధాలను కొనసాగిస్తూ ఉండండి. పరిస్థితులను బట్టి వాటికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీ సామర్థ్యం ఎటువంటి ఆర్థిక సమస్యనైనా సరే సులభంగా పరిష్కరించడానికి ఉపయోగిస్తాయి.
తులారాశి హెల్త్.
మీరు రక్తపోటు అధికంగా ఉన్నా లేక తక్కువగా ఉన్నటువంటి సమస్యతో ఉన్న వ్యక్తి అయినట్లయితే మీ పరిస్థితిలో వాస్తవంగా కొంత మెరుగుదలను చూడాలి. మీరు మీ జీవనశైలిలో చేయాలని తలపెడుతున్న కొన్ని మార్పుల ఫలితమే ఇది. దీనిని మీరు సంకేతంగా తీసుకోండి. మీరు సరైన పంధాలోనే ప్రయాణిస్తున్నారు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవితంలో మార్గదర్శకత్వం చూపడానికి మీకున్న ఆధ్యాత్మిక విశ్వాసం, నమ్మకం అన్న వాటిపై ఆధారపడి మీరు కన్ఫ్యూజ్ అయిన విషయాలపై సలహాను తీసుకునేందుకు మత విషయాలపై సంబంధం కలిగి ఉన్న ఒక వ్యక్తిని పిలిపించి అడగవచ్చు. ఆపై అతనిచ్చే సలహాలను మీరు పాటించడం ద్వారా మీ యొక్క ఆశయాలను నెరవేర్చుకుంటారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీ ప్రేమ జీవితం ఎప్పుడూ క్రొత్తగా, స్వచ్ఛంగా కనిపించడానికి కొన్ని తీవ్ర ప్రయత్నాలు చేయండి. ప్రణయభరితమైన దీపపు కాంతులతో మెరిసిపోతూ ఉండే డిన్నర్ ఒక మంచి మర్చిపోలేని సాయంకాలాన్ని మీకు ఇస్తుంది. అంకిత భావంతో ఉండే ఇటువంటి ప్రశ్నించడానికి వీలు లేని ప్రేమ మీ అనురాగ బంధాలను బలోపేతం చేయడంలో ఒక మాంత్రిక శక్తిని కలిగి ఉండి మిమ్మల్ని ఇద్దరినీ పూర్తి సంతృప్తిని పొందేటట్లు చేస్తుందన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఏమైనప్పటికీ బోర్గా ఉండడం అన్నది మీ ప్రణయ జీవితంలో అసంతృప్తికి విత్తనాలను నాటి దీర్ఘకాల సమస్యలను సృష్టించవచ్చు. ప్రతి వాళ్ళు తమ జీవితాలలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కోరుకుంటారు. అందుచేత నిజమైన ప్రేమ దాంట్లో ఉండే పులకరింతను మీ భాగస్వామి జీవితంలోకి ప్రవేశపెట్టండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో కొద్దిగా ఎక్కువ గంటల సేపు పనిచేయడానికి వెనకాడవద్దు. ఎందుకంటే క్రొత్త ప్రోత్సాహకరమైన పరిస్థితులపై మీరు ఆశ పెట్టుకోవచ్చు. జీవితం నిరాఘాటంగా ఒకదాని తర్వాత ఒకటిగా సంభవించే పరిస్థితులతో, సంఘటనలతో సాగిపోతూనే ఉంటుంది. మీరు చేయవలసిన దానికంటే ఎక్కువగానే పని పెరిగిపోతూ ప్రస్తుత తరుణంలో కష్టించి పనిచేయండి. మీరు ఘనంగా సత్కరించబడతారు. అనుభవం, ప్రశంసలు మరియు ప్రోత్సాహకాలతో, రివార్డులతో సత్కరించబడతారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
హోటల్ మేనేజ్మెంట్లో ఉండే నిపుణులకు ఉత్తేజకరమైన అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. విపరీతమైన ఆర్థిక లాభాలను, ఉద్యోగంలో ప్రోత్సాహకాన్ని మీరు ఆశించవచ్చు. మంచి ఫలితాలను సాధించాలంటే మీ దీక్ష, పట్టుదలతో పాటుగా అదృష్టం కూడా ఉండాలి. మీ ఆర్థిక విషయాలలో విజయం సాధించడానికి కీలకమైంది ఇది. స్వయం శక్తిపై ఆధారపడి ఉండటం, మీ ఆర్థిక లక్ష్యాలను ఎలా సాధించుకోవాలన్న దాని గురించి మీరే వ్యక్తిగతంగా ఆలోచించండి. ఇతరులు ఎవరిపైనా ఆధారపడకుండా మీరు పడే శ్రమ, చేసిన కృషి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈ రోజు మీరు మంచి ఆరోగ్యంతో ఒక వెలుగు వెలిగిపోతూ ఉంటారు. ఇతరులు కూడా దీనిని చూసి గమనిస్తూనే ఉంటారు. మీలో మీరు ఫిట్గా, ఫ్రెష్గా ఉన్నారన్న భావం తొణికిసలాడుతూ ఉంటుంది, శారీరకంగాను మానసికంగాను కూడా. అందుచేత ఈ టైంను మీరు ఫ్రీగా యథేచ్ఛగా గడపవలసినటువంటిది. మీ స్నేహితులతోనూ మీ కుటుంబంతోనూ మీరు సంతోషంగా కాలక్షేపం చేయడానికి ఈరోజు మీకు కావలసినంత మానసిక శాంతిని, ప్రశాంతతను కలిగిస్తుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు రిలాక్స్ అవుతూ ఎంజాయ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వారితో మీరు పెంచుకున్న కామ్రేడీరీ కారణంగా ఇది సంభవం. సమీప భవిష్యత్తులో ఈ సంబంధాల వల్ల మీకు లాభాలు చేకూరుతాయి. మీరు మీ కుటుంబ వ్యవస్థకు బలమైన పునాదులు వేసుకున్నారు కాబట్టి మీ సంబంధాలను పదిలపరుచుకుంటూ ముందుకు సాగండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీరు వివాహేతర బంధాలను కలిగి ఉన్నట్లు గ్రహిస్తారు. ప్రస్తుత తరుణంలో మీరు ఇటువంటి ఆకర్షణ నుండి, టెంప్టేషన్ నుండి దూరంగా ఉండాలి. మీరు చేయబోయేది ఏదైనా అది ఇంకా మిమ్మల్ని కష్టాలు పాలు చేసి తలనొప్పి కలిగించేటట్లు అవ్వకముందే ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించండి.
ధనుర్రాశి కెరియర్.
నెట్వర్కింగ్కు క్లయింట్లను కలవడానికి ఈరోజు మంచి రోజు. అందుకు సిద్ధమై వాళ్లను కలిసి గ్రీట్ చేయండి. ఈరోజు మీరు చేసుకోబోయే కాంటాక్ట్లు, మీరు కొత్తగా పెంచుకోబోయే అకౌంట్లు ఈరోజు మీకు ఊహించని విధంగా లాభాలను గడించి పెడతాయి. మీ బిజినెస్ కార్డులను బయటకు తీయండి. అందరికీ పంచిపెట్టడానికి భయపడకండి. అయితే క్రొత్త కాంటాక్ట్లన్నీ అదృష్టకరమైనవి కాకపోవచ్చు. కానీలో ఒకటి రెండు వజ్రాలు ఉన్నా ఉండవచ్చు మీకు కనపడకుండా.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడంపై దృష్టిని సారించండి. లాభాలు అధికంగా వచ్చేట్లు కనిపిస్తున్నాయి కాబట్టి. అయితే క్షణంలో ధనవంతుడు అనే పథకాల వైపు మాత్రం చూడకండి. దానికి బదులు మంచి బలంగా ఉండే ఆర్థిక సంస్థలలో పెట్టండి మీ సొమ్మును. మీరు తీసుకోబోయే రిస్క్ ఏ స్థాయిలో ఉందో దాన్ని నిర్ణయించుకోండి. అప్పుడు పెట్టుబడిని పెట్టండి అదే స్థాయిలో. పదేళ్లలో మీరు ఉన్నటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆశించిన దానికంటే ఎక్కువగా సంతోషాన్ని పొందుతారు మీరు.
ధనుర్రాశి హెల్త్.
నరాలు బిగుసుకుపోవడం నుండి కాస్త ఉపశమనం లభించవచ్చు. క్రమ పద్ధతిలో మీరు చేస్తూ ఉండే వాకింగ్, అలాగే మీరు తీసుకున్న సరైన చర్యలు మీ బరువును తగ్గించడంలో పాజిటివ్ ఫలితాలను చూపిస్తాయి ఈరోజు. అయితే ఇదే విధంగా రోజు స్విమ్మింగ్ చేయడాన్ని మీరు వ్యాయామంలో ఒక భాగంగా కొనసాగిస్తే అమిత లాభాన్ని పొందుతారు. దీనివల్ల సమస్యలను లేకుండా చేసుకోవడమే కాదు, ఇది మిమ్మల్ని ఫిట్గా ఉండేట్టు చేస్తుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక అత్యున్నతమైన వ్యక్తిగా కనిపిస్తారు. అలాగే మీ చుట్టే ఉండేవారు కూడా మిమ్మల్ని గమనించడం కూడా ఖాయం. ఇదే విధంగా ఉండటానికి అలవాటు పడండి. మీకు నచ్చిన దుస్తులను వేసుకోండి. వాటితో పాటుగా ఇంకొన్ని ప్రత్యేకమైన వస్తువులను కూడా ధరిస్తూ అందరి మన్ననలను, ప్రశంసలను పొందండి.
మకర రాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలపై ఒకసారి మంచి దృష్టితో చూడండి. అది మీకు ఒక మంచి ఆరోగ్యవంతమైన స్థితిలో ఉన్న బంధంగా కనిపిస్తుంది. పెంచుకొని అభివృద్ధి చేసుకోవడానికి ఈ రోజు ఏ ప్రణయ భాగస్వామిని మీరు ఎంచుకోవాలి అన్న విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ప్రాతకాలపు అలవాట్లను పాటిస్తూ మీ అంతా మీరే మీకు అనువు కాని మీకు కుదరనటువంటి భాగస్వామిని ఎంచుకొని కష్టాల్లో పడటం తరువాత అన్నివి మీకు ఇష్టం లేదు. మీ కుటుంబ దీర్ఘకాలపు లక్ష్యాలను దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీ సుఖ సంతోషాలను కూడా. మీరు సరైన అనువైన భాగస్వామిని ఎంచుకోవటంలో మీరు ఇష్టపడతారు, సఫలమవుతారు.
మకర రాశి కెరియర్.
మీరు చేపట్టిన కార్యకలాపాలన్నీ ఈరోజు విజయవంతంగా ముగుస్తాయి. అంతగా కష్టపడనక్కర్ లేకుండానే. చిరకాలంగా పెండింగ్లో ఉన్న అనేక పనులు ఈనాటికి మీరు పూర్తి చేయవలసిన పనుల లిస్టుల నుండి తొలగించబడతాయి. మీకు ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంటాయి. మీరు కష్టపడి చేసిన కఠోర పరిశ్రమ, తెలివైన నిర్ణయాలు ఈనాటికి ఫలించాయి. ఇప్పుడు మీరు కొంత టైం తీసుకుని హాయిగా కాలక్షేపం చేయండి. అటు తరువాత విషయాలను లైట్గా తీసుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
మొత్తం మీద ఆర్థిక పరంగా ఈరోజు మీకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి రోజు. పెద్దగా నష్టాలేమీ లేకుండా ఒక మాదిరి లాభాలతో ఇంతకాలం మీరు కష్టపడి సంపాదించుకున్న మీ ఆర్థిక స్థాయిని ఏ విధంగా నిలబెట్టుకుంటూ పెంపొందించుకోవాలని వ్యూహాన్ని రచించే అవసరం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు సాధించిన ఆర్థిక లాభాలను భవిష్యత్తులో సంభవించే ప్రతికూల పరిస్థితులు తుడిచిపెట్టకుండా ఉండటానికి ఈ రోజు మీరు పెట్టుబడి పెట్టడంలో తెలివిగా ఉండండి. మీరు చేసిన కృషి, శ్రమ, ఈ తెలివితేటలు, ముందు చూపు రెండూ కలిసి మిమ్మల్ని చాలా దూరం వరకు తీసుకువెళ్లొచ్చని మీరు గ్రహిస్తారు. మీలో పెరిగిన మెరుగైన శక్తి సామర్థ్యాలు ఆర్థికంగాను ఉద్యోగపరంగాను కూడా మీకు ఇంతకు ముందు మూసుకుపోయిన కొత్త అవకాశాలను తిరిగి తెరుచుకునేట్లు చేస్తాయి మీకోసం.
మకర రాశి హెల్త్.
జీర్ణానికి సంబంధించిన సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ మధ్యకాలంలో అతి ఒత్తిడి స్థాయిలో మీరు బాధపడుతూ ఉంటే మీరేమి తింటున్నారో గమనిస్తూ ఉండండి. జీర్ణానికి సంబంధించిన సమస్యలు తీవ్రమై ఇంకా బాధించకుండా ఉండటానికి లైట్గా చక్కటి ఆరోగ్యకరమైన పదార్థాలను తినండి. ఆ విధంగా చేస్తే కడుపు నొప్పికి సంబంధించిన సమస్యల నుండి మీరు తప్పించుకోవచ్చు. ఆల్కహాల్తో కూడుకుని ఉండే పానీయాలను పూర్తిగా త్యజించండి ఈరోజు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీరు మామూలుగా కంటే ఎక్కువగా ఆధ్యాత్మికత వైపు దృష్టి సారిస్తున్నారు. మీకు ఆధ్యాత్మికంగా, మతపరంగా ప్రాముఖ్యం గల ఒక ప్రదేశాన్ని మీ కుటుంబంతో కలిసి చూడాలని ఆసక్తి కలుగుతుంది.
మీ ఆధ్యాత్మికత మరియు మతపరమైన విశ్వాసాలను గురించి మరియు ఈ విశ్వం సృష్టిలో వాటి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకోవలసిన సమయం ఆసన్నమైంది.
కుంభరాశి రొమాన్స్.
మీకు మీ భాగస్వామికి మధ్య కాస్త దూరం పెరుగుతోందని భావిస్తూ ఉంటారు. మీ ఇద్దరి వైపు నుండి వస్తూ ఉండే బోర్డమ్ మరియు నిరాసక్తి, నిర్లిప్తత దీనికి కారణాలు కావచ్చు. మీ సంబంధ బాంధవ్యం ఈరోజు మరింత ఉత్సాహభరితంగా తయారవటానికి చేపట్టవలసిన మార్గాల గురించి ఆలోచన చేయండి. ఈరోజు ఇంకోసారి మీరు ఆఫీసులో చాలా గంటల సేపు పనిచేస్తూ ఉన్నా, ఇంట్లో తల్లిదండ్రులు మీ పిల్లలు ఉన్నప్పటికీ సరైన టైంలో ఫోన్లు చేసుకోవటము, ఆఫీసులో పువ్వులను ఇవ్వటము వంటి పనుల ద్వారా మీ జీవితాన్ని రసమయం చేసుకోవచ్చు. నిరుత్సాహంగా నిర్లిప్తంగా ఉండే మీ మనసులు ఉత్తేజభరితమవుతాయి ఇటువంటి వాటి వల్ల.
కుంభరాశి కెరియర్.
ఉద్యోగంలో పురోగతి మరియు తోటి పనివారి గుర్తింపు రెండూ కలిసి ఈరోజు మీకు ఒక మెరుగైన ఉత్పాదనతో కూడి ఉన్న రోజుగా పరిణమిస్తాయి. ఈరోజు మామూలుగానే మీ ఉద్యోగ రంగంలో ఒక అమోఘమైన రోజు. మీ ప్రాజెక్టులన్నీ నెమ్మదిగా సజావుగానే సాగిపోతున్నట్లు గమనిస్తారు మీరు. అలాగే మీ సహచరులందరూ కూడా మీ పనిలో ఉన్న మీ నేర్పరితనం గురించి, మీ ఉత్పాదకతను గురించి ప్రశంసలు గుప్పిస్తున్నట్లు, మీ సూపర్వైజర్లు నాణ్యమైన వేగవంతంగా మీరు చేస్తున్న పనిని గురించి సంతోషపడుతున్నట్లు కూడా మీరు గమనిస్తారు. చిరకాలంగా మీలో ఉన్న కోరిక ఒకటి ఈరోజు నెరవేరుతుంది.
కుంభరాశి ఫైనాన్స్.
ఆర్థిక వ్యవహారాల్లోనూ పెట్టుబడి విషయాల్లోనూ మీరు రిస్క్ తీసుకోవడానికి సంకోచిస్తున్నారు. ఈ రోజు మీరు భద్రతతో కూడిన పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తిని చూపిస్తారు. అలాగే దీర్ఘకాలంలో మీరు స్థిరంగా ఖచ్చితంగా వస్తూ ఉండే రాబడి కలిగి ఉన్నట్లు భావిస్తూ ఉండవచ్చు. అయితే ఏ విధమైన ఆవేశపూరితమైన అనాలోచితమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోకండి. ప్రస్తుతం మీరు ఉన్న మార్గంలోనే ప్రయాణించడం కొనసాగిస్తూనే ఉండండి.
కుంభరాశి హెల్త్.
ఈ రోజు మీరు దీనిని గురించి కూడా బాధపడటం, ఒప్పుకోకపోవటం వల్ల మీ ఆరోగ్యంలో మంచి మార్పును గమనిస్తారు. ఇది విలువైన మీ శక్తిని సరైన పంధాలో ఉపయోగించుకోవడానికి దోహదపడుతుంది. మిమ్మల్ని ప్రోత్సహిస్తూ, అయితే మీ టైంను వృధా చేస్తూ అనవసరంగా ఎవరితోటి వాదనలకు దిగకుండా ఉండటం మీకు మంచిది. ఇది మీ ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీయవచ్చు. ప్రస్తుత తరుణంలో మీలోని శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకోవడానికి కావలసిన ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని పెంపొందించుకోవడానికి ఇదే మంచి టైం అని మీరు గ్రహిస్తారు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈ రోజు నుంచి పలుకుబడి ఉన్న వ్యక్తులతో మీకున్న సంబంధాలు చాలా గట్టిగా దృఢంగా ఉన్నట్లు మీకు అనిపిస్తాయి. ఇటువంటి వ్యక్తులలో ఒకరు మీకు చాలా సహాయకారిగా ఉండి వారి ప్రత్యేక ఫీల్డ్కు సంబంధించిన దానితో మీకు ఏదైనా ప్రత్యేకమైన అనుకూలత, ఫేవర్ కావాలంటే ఈరోజు అటువంటి దాన్ని మీకు ప్రసాదిస్తారు.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు ఒంటరిగా ఉండేవారు ఇంకొకరితో కలిసి సరదాగా పరిహాసాలతో ఖుషిగా కాలక్షేపం చేస్తూ ఈ రోజంతా గడిపేయటానికి అవకాశాలు కలుగజేస్తుంది.
ఇంటి నుండి బయటపడి మామూలుగా సాగిపోతూ ఉండే దైనందిన జీవితంలో నుండి కాస్త వీలు కలుగజేసుకుని ఎంజాయ్ చేయటానికి ఈ డేట్లను ఉపయోగించుకోండి. ఒక ఛాన్స్ దొరికినట్లుగా ఇది జీవిత భాగస్వామ్యానికి దారితీయకపోవచ్చు, కానీ కొంతమంది క్రొత్త స్నేహితులను ఎంచుకోవడానికి ఒక మంచి ఛాన్స్గా మారవచ్చు.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీరు ఆఫీసులో కాస్త జాగ్రత్తగా మెలకువగా ఉండండి. మీ సహచరులను గురించి పుట్టుకొచ్చే పుకార్లను నిరోధించండి. మీ గురించి పుకార్లు పుట్టించడం మీకు ఇష్టం కాదు. అలాగే పుకార్లు ఇతరులెవరి గురించో అయినప్పుడు కూడా వాటిని మీరు ప్రచారం చేయవద్దు. మీ వృత్తికి తగ్గట్టుగా లేని ప్రవర్తనతో మీరుంటే మీ సీనియర్లు, మీ సహోద్యోగులు మిమ్మల్ని ఒక అనాగరికుడిగా, వృత్తి గౌరవానికి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నట్లు భావిస్తారు మీ గురించి.
మీనరాశి ఫైనాన్స్.
బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తూ ఉండే వృత్తి నిపుణులు ప్రమోషన్తో అదనపు బాధ్యతలను కూడా ఇవ్వబడతారు. ఈరోజు మీరు కష్టపడి చేసిన పనికి ఆర్థిక రివార్డు దొరుకుతుంది. మీలోని ఆత్మవిశ్వాసాన్ని అమోఘంగా మెరుగుపరిచి అలాగే మీ బ్యాంక్ అకౌంట్ను కూడా ఇంకా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. ఇటువంటి ప్రోత్సాహం మీ ఆర్థిక అవకాశాలను వృద్ధి చేసుకోవటానికి, మీలో ఉండే సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించడానికి ఇదే అనువైన టైం. మీ వ్యాపారం మీకు ఆర్థిక లాభాలను, వృత్తిపరమైన విజయాన్ని ఆర్జించి పెడుతుంది ఈరోజు.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీరు డాక్టర్ వద్దకు వెళ్ళి జనరల్ చెకప్ చేయించుకోవాలి. మీరు బాగానే కులాసాగానే ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉండొచ్చు, కానీ మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంలో మీ శరీరానికి ఇది ఒక రెగ్యులర్ మెయింటెనెన్స్గా భావించి చెకప్ చేయించుకోవాల్సిన రోజు ఇది. ఈ విషయంలో మీరు చేపట్టే ఎటువంటి చర్య అయినా సరే సమీప భవిష్యత్తులో మీకు సంభవించే ఏ సమస్యనైనా సరే దూరం చేయగలవు అనే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు.